Hello everyone, welcome to Expert Online Academy. So నిరుద్యోగ యువతకు అందరికి కూడా ఒక చక్కటి సో శుభవార్త అండి. సో ఈరోజు మనకు TSLPRB అండి, Telangana state Telangana state police recruitment board అనేది ఒక సిక్స్టీ వేకెన్సీస్ తోని నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ పోస్టులు అన్ని కూడా వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో అండి. ఓకే, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలో ఒక సిక్స్టీ పోస్టులతో వేకెన్సీస్తో నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఈ పోస్టులు వచ్చేసి మనకు scientific officer, scientific assistants and laboratory technician and lab laboratory attendant అనమాట. ఓకే, సో ఇవి ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు. సో టోటల్ పోస్టులు వచ్చేసి సిక్స్టీ అండి. సో అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకు ట్వంటీ సెవెంత్ నవంబర్ అండి. ఓకే, ట్వంటీ సెవెంత్ నవంబర్ నుంచి the next next month fifteenth December అండి. ఓకే, సో ఫిఫ్టీన్త్ డిసెంబర్ దాకా కూడా అప్లికేషన్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది మనకు నోటిఫికేషన్లో చాలా క్లియర్గా. సో the next ఇక్కడ చూడండి, డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ అనమాట. సిక్స్టీ పోస్టులు ఉన్నాయి కదా, సో ఈ సిక్స్టీ పోస్టులు కాస్త సో మనకు సైంటిఫిక్ ఆఫీసర్ ఒకటి, scientific assistants, lab technician, lab attendant అనమాట. ఓకే, సో ఇలా ఈ కేటగిరీలో ఉన్నాయి. సో మన కేటగిరీ వైజ్ గా చూసుకున్నట్లయితే ఓసీకి సో ట్వంటీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. The next బీసీకి బీసీఏ వచ్చేసి సెవెన్ టూ ఇలా ఉన్నాయి కేటగిరైజ్ గా. సో ఓవరాల్ గా వచ్చేసి మనకి ఇక్కడ సిక్స్టీ అండి. ఓకే, సో ఇవి సిక్స్టీ పోస్టులు అనేవి కేటగిరీ వైజ్ గా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఫీ స్ట్రక్చర్ వచ్చేసి అప్లికేషన్ ఫీ అండి. సో ఈ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనకు ఇక్కడ ఎస్సీ ఎస్టీకి ఎస్సీ ఎస్టీకి అయితే థౌసండ్ రూపీస్ ఉంది. సో థౌసండ్ థౌసండ్ ఉంది సైంటిఫిక్ ఆఫీసర్స్ అసిస్టెంట్స్ కి. ల్యాబొరేటరీ టెక్నీషియన్స్, ల్యాబొరేటరీ అటెండెంట్స్ కి వచ్చేసి six hundred and five hundred ఉంది. So the next others S C S T కాకుండా అదర్స్ కి అయితే so two thousand thousand two thousand twelve hundred and thousand rupees అండి. సో the next వచ్చేసి ఇక్కడ మనకి ఇదంతా కూడా application procedure. Okay, so the next చూడండి ఏజ్ లిమిట్ అండి. సో ఏజ్ లిమిట్ వచ్చేసి సో ఏజ్ లిమిట్ అనేది మనకి ఎగ్జామ్స్ లో చాలా ఇంపార్టెంట్. ఎయిటీన్ ఇయర్స్ నుంచి, సో ఓకే ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఎవరెవరంటే థర్టీ ఫోర్ ఇయర్స్ అండి. థర్టీ ఫోర్ ఇయర్స్ అప్పటికి ఫస్ట్ జూలై, మన జూలై ఉంది కదా, first July two thousand twenty five నాటికి సో ఈ ఏజ్ అనేది ఉండాలి. ఇక్కడ ఎస్సీ ఎస్టీ మనకు బీసీలు ఎస్సీ ఎస్టీలు అయితే ఎస్సీ ఎస్టీ బీసీలు అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అదర్స్ వాళ్ళకైతే మనకు ఇక్కడ ఎవరు సో ఆర్థోపెడికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే టెన్ ఇయర్స్ అండి. S C S T S C S T B C E W S వీళ్ళందరికీ కూడా ఫైవ్ ఇయర్స్ అండి age relaxation. Then next orthopaedically handicapped వచ్చేసి సో ఓహెచ్ వాళ్ళకి వచ్చేసి టెన్ ఇయర్స్, ఇది ఏజ్ రిలాక్సేషన్. ఉన్నటువంటిది ఎంత థర్టీ ఫోర్ ఇయర్స్ అండి. Okay, so thirty four plus five, so ఇది గుర్తుపెట్టుకోండి. సో the next చూడండి మరి క్వాలిఫికేషన్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూడండి. సైంటిఫిక్ ఆఫీసర్ వచ్చేసి ఫిజికల్ జనరల్కి వచ్చేసి ఎంఎస్సి అండి. So M S C physics forensic science లో చేసి ఉండాలి. So the next scientific officer కెమిస్ట్రీలో వచ్చేసి so M S C chemistry forensic science chemistry. So the next Scientific officer biology serology వచ్చేసి ఇక్కడ సో సేమ్ ఎంఎస్సి అనమాట. సో సైంటిఫిక్ కంప్యూటర్స్ అన్ని కూడా ఎంఎస్సి చేసి ఉండాలి. ఇక్కడ సైంటిఫిక్ అసిస్టెంట్స్, సైంటిఫిక్ అసిస్టెంట్ ఇవన్నీ కూడా ఎంఎస్సి చేసి ఉండాలండి. ఓకే, ఎంఎస్సి బయాలజీ జువాలజీ బాటనీలో. So the next scientific assistant కంప్యూటర్లో కంప్యూటర్ చేసి ఉండాలి. So the next laboratory technician వచ్చేసి బీఎస్సీ పాస్ అయి ఉండాలి. సో ఇది ల్యాబొరేటరీ టెక్నీషియన్ కెమికల్ వచ్చేసి బీఎస్సీ కెమిస్ట్రీ ఫోరెన్సిక్ సైన్స్ అండి. సో ల్యాబొరేటరీ టెక్నీషియన్స్ ఇవన్నీ కూడా అలాగే. The next ఇక్కడ చూడండి బ్యాచిలర్ డిగ్రీ వచ్చేసి ల్యాబొరేటరీ టెక్నీషియన్ అండి. ల్యాబొరేటరీ టెక్నీషియన్ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. సో కంప్యూటర్ అనమాట. Okay, so the next laboratory assistant అండి. ఈ ల్యాబొరేటరీ అసిస్టెంట్ వచ్చేసి సో ఎంపీసీ ఇంటర్ అండి. Okay, so inter ten plus two మీద, సో ఇంటర్ మీద టెన్ ప్లస్ టూ ఇంటర్ మీద అండి, ఇంటర్ మీద పడింది. సో ఇది వచ్చేసి ఇక్కడ ఎంపీసీ కానీ బైపీసీ కానీ చేసి ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి ఈ పోస్ట్ లో కోడ్ నెంబర్ పోస్ట్ కోడ్ వచ్చేసి సిక్స్టీ త్రీ ఉంది కదా, ఈ సిక్స్టీ త్రీలో ఓన్లీ ఒకటే జాబ్ ఉందండి. ఓకే, సో ఇది గుర్తుపెట్టుకోండి. సో the next వచ్చేసి ఇక్కడ మనకు సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి అకాడమిక్ క్వాలిఫికేషన్స్ మనకి ఏవైతే వెయిటేజ్ ఆఫ్ మార్క్స్ అండి. So okay, so candidates who possess required qualification shall be awarded seventy marks weightage అనమాట. ఓకే, సో ఇక్కడ మనకు ఉన్నటువంటి మనకి ఏదైతే టెన్త్ కానీ, సో ఇక్కడ ఎస్ఎస్సి కానీ, ఇంటర్ కానీ, డిగ్రీ కానీ, సో ఇలా ఈ పర్సంటేజ్ పరంగా ఓవరాల్గా వచ్చేసి సెవెంటీ మార్క్స్ తీస్తారు. So the next thirty marks వచ్చేసి మనకి ఇక్కడ రిటన్ టెస్ట్ ఉందండి. ఓకే, సో ఇది ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది. మొత్తం ఓవరాల్గా వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ అనమాట. ఓకే, సో ఇది హండ్రెడ్ మార్క్స్ ఇలా ఉంటుంది. సో ఇలా మనకు ఇది ప్రొసీజర్ అండి. అకాడమిక్ క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది, మొత్తం సిలబస్ ఇవ్వడం జరిగింది. ఇది రిటర్న్కి వచ్చేసి రిటర్న్కి వచ్చేసి మనకి రిటర్న్ ఎగ్జామ్ వచ్చేసి థర్టీ మార్క్స్ కండి. ఓకే, సో ఇది కంప్లీట్గా అకాడమిక్ క్వాలిఫికేషన్స్, ఎగ్జామ్, సిలబస్ కంప్లీట్గా మనకు నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగింది క్లియర్గా. సో మీరు ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో సో అప్లై చేసుకోండి. సో ఇది ఒక చక్కటి అవకాశం మీకు. మరికొద్ది రోజుల్లో తెలంగాణలో భారీ ఎత్తున పోలీస్ నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి సో ఇది ఒక ఇనిషియేషన్గా తీసుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినట్లయితే సో మీరు పోలీస్ ఆస్పిరెంట్గా సక్సెస్ అవ్వడానికి ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. So all the very best. ఈ సిక్స్టీ పోస్టులకి ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో సో వాళ్ళు అప్లై చేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. So all the very best. Thank you.